ప్రాణ విద్య పార్ట్ ఇరవై ఎనిమిది, నిన్నటి తరువాయి భాగము. నివారణ ఉపచారములు: వృత్త మార్జన్, దపకీ మార్జన్, సంపూర్ణ మార్జన్, తిర్యక్ మార్జన్, శీతల శ్వాస, కంప్ ఉపచారము, వర్తుల స్పర్శ, చీకటి స్పర్శ, భోకలా స్పర్శ. ఈ తొమ్మిది ఉపచారములు శరీరములో ఉన్న తొమ్మిది వ్యాధులను లాగివేసి బయటికి పంపివేస్తాయి. ప్రతి రోగికి మూడు స్థితులు ఉంటాయి. రోగము యొక్క ఆరంభము, మధ్యమము, ముదిరిపోయిన దశ. రోగదశను బట్టి ఈ తొమ్మిది ఉపచారముల నుంచి ఏదో ఒకటి ఏరుకోవాల్సి ఉంటుంది. రోగ ఆరంభ దశలో ఉన్నట్లయితే సంపూర్ణ మార్జన్, శీతల శ్వాస, వర్తుల శ్వాసను ఉపయోగించాలి. ఆరంభ దశను దాటి ఉంటే తిర్యక్ మార్జన్, శీతల మార్జన్, చీకటి శ్వాస, భోకుల స్పర్శలను ఉపయోగించాలి. రోగం ముదిరిపోతుంటే తిర్యక్ మార్జన్, కంప్ ఉపచార్, వర్తుల స్పర్శలను ఉపయోగించాలి. ఈ విధానాలు చెడు పదార్థాలను బయటికి తీసివేస్తాయి. పుస్తకాల ఆధారంగా ఏ చికిత్స అయినా పూర్తిగా చేయలేము. మన బుద్ధిని కూడా ఉపయోగించి అవసరాన్ని బట్టి కొత్త ప్రయోగాలను కూడా చేస్తూ పనిచేయాల్సి ఉంటుంది. మన అనుభవం, బుద్ధి కుశలత చేత చికిత్స చేస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. ప్రాణ చికిత్సలో ప్రముఖ ఉపచారములు: మార్జనము. ప్రాణశక్తి ద్వారా చికిత్స చేసేవాళ్ళు బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, రోగాలు శరీరంలోకి బయట నుంచి లోపలికి లేక క్రింద నుంచి పైకి ప్రవేశిస్తూ ఉంటాయి. అదే రోగం నయమవుతున్నప్పుడు దాని గతి లోపల నుంచి బయటికి లేక పైనుంచి కిందికి ఉంటుంది. మరొక తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, శరీరంలో స్వతగా ఉన్న జీవనశక్తి రోగాన్ని పూర్తిగా నిర్మూలిస్తుంది. అది జీవనశక్తి తన వికర్షణాశక్తి అనగా ధనాత్మక వల్ల బయటికి నెట్టివేసే గుణాన్ని ఆకర్షణాశక్తి ద్వారా రుణాత్మకంగా లోపలికి గుంజుకునే గుణాన్ని కలిగి ఉంటుంది. మార్జనము చేతుల ద్వారా జరుగుతుంది. మనిషి అరచేతిలో వికర్షణాశక్తి, అరచేతి అడుగున ఆకర్షణాశక్తి ఎక్కువ పరిమాణంలో ఉంటుంది. అందువల్లనే ప్రవర్తక మార్జనము అనగా రుద్దుతూ చేసే మార్జనము చేయటానికి అరచేతిని, ఈ నిర్వర్తక మార్జనము చేయటానికి అరచేతి అడుగు భాగాన్ని ఉపయోగించాలి. ప్రవర్తక మార్జనము కింద నుంచి పైకి, నిర్వర్తక మార్జనము పైనుంచి కిందకి ఇవ్వబడుతుంది. రోగిని కూర్చోబెట్టి కానీ పడుకోబెట్టి కానీ మార్జనం చేయాలి. నీవు చేతులను వదులుగా వేలాడేసి నిటారుగా నిలబడి ముందుకు వెనకకి ఊపాలి. మొదట నెమ్మదిగా, పోను పోను వేగంగా ఊపాల్సి ఉంటుంది. అలా చేయటం వలన నీ చేతు వేళ్ల చివర తిమ్మిరలు కలుగుతాయి. అందులో ఒక విధమైన చక్కెర గింత లాంటిది కలిగి వేడిని ఉత్పన్నం చేస్తుంది. అప్పుడు నీ చేతులు ఈ దిశలో మార్జనం చేయటానికి సిద్ధంగా ఉంటాయి. సమయానుసారంగా ఎలా అవసరమైనా అలాగే నీ చేతులతో మార్జనం చేయవచ్చు. ఒకవేళ మరొక రోగి చికిత్స చేయాల్సి ఉంటే మళ్ళీ ఇంకోసారి ఇదే విధంగా తయారు కావాల్సి ఉంటుంది. సశేషం.